ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. 115వ సంకీర్తన 13వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు సురక్షితమైన దేవుని యొక్క ఆశ్రయ స్థానములో ఉండాలని దేవుడు మీ పట్ల కోరుకొనుచున్నాడు. ఈ నూతన దినమంతయు దేవుడు మిమ్మల్ని సురక్షితముగా కాపాడవలనని నేను ప్రార్థిస్తున్నాను. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, పిల్లలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును. మరియు యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట బహుధైర్యమును పుట్టించును. అట్టివారి పిల్లలకు ఆశ్రయస్థానము కలదు అని చెప్పబడినట్లుగా దేవుడు మీ చుట్టూ సురక్షితమైన కోటగాను మరియు ఆశ్రయ స్థానముగా ఉంటాడు. ప్రిలారా, అది మిమ్మల్ని కాపాడటమే కాకుండా మీ పిల్లలను కూడా సురక్షితముగా రక్షిస్తుంది. కానీ దేవుడిని మన కోటగా చేసుకోవటానికి మనము కొన్ని పనులను చేయాలి. ఏమిటి అవి అని మనము ఆలోచన చేసినట్లయితే, మనము నీతివంతమైన జీవితాన్ని గడపాలి. మనము ఎంతో యథార్థముగా ఉండాలి. అప్పుడు ప్రభు మన గురించి గర్వపడతాడు. మరియు నా బిడ్డ, నేను నీ గురించి చాలా గర్వపడుతున్నాను, మీరు నీతివంతముగా జీవిస్తున్నారు అని సెలవిస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు ధైర్యముగా ఉండండి. ప్రియులారా, ఆ రోజు పసకా పండుగ జరిగినప్పుడు ప్రభు ఇశ్రాయేలును పరిశుద్ధ లేఖన భాగంలో ఎలా రక్షించాడో మనకు తెలుసు. ఐగుప్తీయులు చంపబడ్డారు, కానీ ప్రభు నీతిగల తన ప్రజలను రక్షించాడు. కారణం, ఆయన నమ్మదగినవాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. అయితే ప్రభువు నమ్మదగినవాడు, ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును అన్న వచనము ప్రకారము యెహోవా నమ్మకమైనవాడు. ఆయన మనల్ని బలపరుస్తాడు మరియు ప్రతి కీడు నుండి మనల్ని రక్షిస్తాడు. ప్రియులారా, ఇప్పుడు కూడా ప్రపంచములో అనేక మరణకరమైన వ్యాధులు విస్తరిస్తూ ఉన్నాయి. తద్వారా ఎంతోమంది వాటిని చూసి భయపడుచున్నారు మరియు దిగులు పడుచున్నారు. కానీ పరిశుద్ధ లేఖన భాగంలో నేను నిన్ను దుష్టత్వము నుండి రక్షిస్తాను అని ప్రభు సెలవిచ్చున్నాడు. అవును ప్రియులారా, ప్రభు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ చుట్టూ ఒక కోటగాను మరియు ఆశ్రయ స్థానముగా ఉండి మిమ్మల్ని సురక్షితముగా కాపాడి సంరక్షిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ కుటుంబము నుండి విడిపోయి విదేశాలలోనూ లేక వేరే ప్రాంతములో నివసిస్తూ ఉండవచ్చును. మరి మీ పిల్లలు వేరే ప్రదేశములో ఉండి ఉండవచ్చును. కానీ ప్రభు ఇలా సెలవిచ్చున్నాడు, మీరు నీతిమంతులు కాబట్టి నేను మీ పిల్లలను కూడా రక్షిస్తాను. కాబట్టి ప్రభువునకు కృతజ్ఞతలు తెలియజేయండి. మరియు మన కుటుంబాలపై ప్రభు ఇచ్చు రక్షణను పొందుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు నీతివంతమైన జీవితాన్ని గడిపాడని పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలం. అతను పాపము చేసినప్పటికీ అతను పశ్చాత్తాపము చెందడముతో దేవుడు అతనిపై దయ చూపించాడు. మరియు దావీదు తరము ఎల్లప్పుడూ సింహాసనముపై కూర్చుంటారని వాగ్దానము చేశాడు. అదేవిధముగా దావీదు కుమారుడైన సొలొమోను ఇప్పటి వరకు జీవించిన తెలివైన మరియు గొప్ప రాజుగా నియమించబడెను. ప్రియులారా, అతని తర్వాత సంతతికి కూడా దేవుడు తన వాగ్దానాన్ని నెరవేర్చాడు. అదే రీతిగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకోసమే మీ పిల్లలను రక్షిస్తాడు మరి వారికి శాంతిని సమాధానమును అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు సురక్షితముగా కాపాడబడాలంటే మీరు ఆయన ఆశ్రయ స్థానమైన రెక్కల క్రిందికి వచ్చి ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే నిశ్చయముగా యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట మీకు బహుధైర్యమును పుట్టించును. అట్టి మీ పిల్లలకు ప్రభు మీ చుట్టూ ఒక కోటగాను ఒక ఆశ్రయ స్థానముగా ఉండి మిమ్మల్ని సురక్షితముగా కాపాడి సంరక్షిస్తాడు. అట్టి రీతిగా మన కుటుంబాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేస్తున్నాం.
దేవ, గడిచిన కాలమంతా మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితంగా భద్రపరిచి మరొక నూతన దినములో మిమ్మల్ని ఆరాధించడానికి మా జీవితంలో మీరు మాకు దయచేసిన ఈ సమయాన్ని బట్టి, భాగ్యాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేసినాం. దేవా, నీ అందు నిత్యము భయభక్తులు కలిగి జీవించినట్లు మాకు సహాయము చేయము. ప్రభువా, ఈరోజు ఉన్న క్లిష్టమైన పరిస్థితులలో మా చుట్టూ రక్షణ కవచము ధరించి మమ్మల్ని ఏమి అంటకుండా కాపాడమని వేడుకొనుచున్నాం. ప్రభువా, నీవు మాత్రమే మమ్మల్ని రక్షించగలిగినందున మరి నీవు మా పిల్లలను కూడా రక్షించుము. దేవా, మేమెక్కడికి వెళ్ళినా నీ సన్నిధి మాతో ఉండి నీ శాంతితో మమ్మల్ని నింపమని వేడుకొనుచున్నాం. అయ్యా, మేమెల్లప్పుడూ నీ యందు భయభక్తులు కలిగి జీవించుటకు అటువంటి హృదయమును మాకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా బిడ్డలకి సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, దినాన బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్యను అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈరోజు బిడ్డలతో మీరు మాట్లాడి అయ్యా శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, ఒకరి పట్ల ఒకరికి నమ్మకమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున ఐక్యపరచమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. దేవ, ప్రతి బిడ్డ యొక్క హృదయ వాంఛ ఎరిగిన దేవుడు అంటున్నావు నాయన. ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతి శోధన, ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము, ప్రతి లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిండ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించుమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నమ్మదగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.